హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం జున్ను పాలు ఎలా తయారు చేసుకోవాలో చూస్తాం. ఫస్ట్ ఒక బౌల్ పెట్టుకోవాలి. దానిపైన బెల్లం మిల్క్ మిక్స్ చేసేసి ఇలాగ 5 నిమిషాలు ఉంచాలి. కొంచెం హైలో పెట్టుకుందాం. హైలో పెట్టుకున్న తర్వాత చూసారా, కొంచెం కొంచెం గడ్డలు అవడం స్టార్ట్ అయింది మనకి. ప్లేట్ వేసుకుందాం 5 నిమిషాలు కాబట్టి. 5 నిమిషాలు అయిపోయిన తర్వాత ఒకసారి ప్లేట్ తీసుకుందాం. ఇప్పుడు ఒకసారి చూసారా ఫ్రెండ్స్, మెల్లమెల్లగా ఇరుగుతున్నాయి. కొంచెం హైలో పెట్టుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా పాలు ఎలా విరుగుతున్నాయో. 5 నిమిషాల్లో రెడీ అవుతుంది. Okay friends, watch this video. Hi friends, ready అయిపోయినాయి వేడివేడిగా జున్ను పాలు. ఇప్పుడు మనం 2 బౌల్స్లో తీసుకొని టేస్ట్ చేస్తాం. Okay friends, like and subscribe.